Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మన ఇంట్లో ఉన్న ఎలుకలని సింపుల్ చిట్కాతోటి మన ఇంట్లో ఉన్న వాటిని ఉపయోగించి వాటిని బయటకు తరిమి కొట్టేయచ్చు అండి. చూసారు కదా, షింకుల్లో కానీ ఫుడ్ ఐటమ్స్ మీద కానీ ఇంకా సోఫా సెట్స్ కానీ ఒకటని రెండని కాదండి, ఎలుకల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు కదా. అలాంటివి ఇంకా ఇబ్బంది మీకు అవసరం లేదండి. సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఎలుకల్ని బయటకు తరమడమే కాదండి, మళ్ళీ ఎలుకలు ఇంట్లోకి రాకుండా కూడా చేసుకోవచ్చు. సింపుల్గా చూసారు కదా, నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి అలానే ఒక షాంపూ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు, ఏ షాంపూ అయినా ఒక షాంపూ తీసుకోండి. ఇలా పచ్చిమిర్చి షాంపూను ఉపయోగించి మన ఇంట్లో ఉన్న ఎలుకల్ని బయటకు తరిమేసేయచ్చు. అవి ఇంకా రమ్మన్నా కానీ రావండి, అంత భయపడిపోతాయి దీనివల్ల. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే. ఇలా పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత ఒక షాంపూ తీసుకొని ఆ షాంపూని ఇలా మిర్చి మీద వేసేయండి. లేదంటే మిర్చి ఫస్ట్ కట్ చేసుకున్నాక కూడా షాంపూ వేసుకోవచ్చు, నేను చూపించడానికి అలాగే వేసాను. 1-2 మిరపకాయలు తీసుకొని పచ్చిమిరపకాయలని వాటిని కట్ చేయండి. ముక్కలు ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఇలా ఒక షాంపూ వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి అండి, చేసి మీరు ఉపయోగించండి, మీకే తెలుస్తుంది. చాలామంది ఎలుకల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారండి. బట్టలు కొట్టేస్తుంటాయి, అలానే బెడ్స్ కానీ సోఫా సెట్స్ కానీ ఇంకా మనం ఫుడ్ ఐటమ్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మనం అక్కడ పెట్టామంటే చాలు. నైట్ టైం ఎక్కువగా వస్తుంటాయి కదా, ఇది నైట్ టైం పెట్టండి, మీకు బాగా యూజ్ అవుతుంది. నైట్ టైం ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, మనం పడుకుంటాం కదా, వాటి ఇష్టారాజ్యంగా ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నిటినీ పాడు చేస్తూ ఉంటాయి కదా. నువ్వు చూడండి, ఇలా కట్ చేసి ఒక షాంపూ వేసిన తర్వాత శనగపిండి, మీ దగ్గర శనగపిండి లేకపోతే గోధుమ పిండి అయినా తీసుకోండి. కానీ శనగపిండి తీసుకుంటే ఎలుకలు తొందరగా వాటికి అట్రాక్ట్ అవుతాయి. ఎందుకంటే వాటికి శనగపిండి అంటే చాలా ఇష్టం. శనగపిండితో చేసిన బజ్జీలన్నా కూడా ఎంతో ఇష్టం అండి. బాగా నూనె ఐటమ్స్ ఎక్కువగా తింటే అందులో శనగపిండి అయితే ఇంకా ఇష్టం కాబట్టి మీ దగ్గర శనగపిండి ఉంటే శనగపిండి యూజ్ చేయండి, లేకపోతే గోధుమ పిండి అయినా వేయండి. శనగపిండి వేసిన తర్వాత అందులో వెనిగర్ వేసాను. మీ దగ్గర ఎక్కువ వెనిగర్ ఉంటే వెనిగర్ మొత్తం వెనిగర్ వేసి కలిపేయండి, లేదంటే కొంచెం వెనిగర్ వేసి కొంచెం నీళ్ళు వేసి ఇలా కలపండి బాగా. ఇలా కలిపిన తర్వాత కావాలంటే దీంట్లోనే కొంచెం నూనె వేయండి, లేదంటే నూనెని తర్వాత లాస్ట్లో మనం దాని మీద పెట్టిన తర్వాత కూడా వేసుకోవచ్చు. అలా వద్దు మళ్ళీ కింద పడుతుందేమో అనుకుంటే మీరు పిండిలోనే వేసి నూనె కూడా కలపండి అండి. నూనె వాసనకు కూడా ఎలుకలు తొందరగా వస్తాయి కాబట్టి అవి తింటే ఖచ్చితంగా తిని వెళ్ళిపోతాయండి బయటికి, భయపడిపోతాయి. ఇలా అట్ట ముక్కలు ఉంటాయి కదా మన ఇంట్లో, అట్ట ముక్కలు తీసుకొని ఇలా కట్ చేసుకొని కట్ చేసిన అట్ట ముక్క మీద మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, షాంపూ, అలానే పిండి, వెనిగరు, నూనె అన్నీ వేసుకుంటాం కదా, ఆ మిశ్రమాన్ని దాని మీద ఇలా రాసేయండి.
మీకు ఎక్కడెక్కడ ఎలుకలు ఎక్కువగా తిరుగుతున్నాయి అని డౌట్ ఉంటే అక్కడ పెట్టేసేయండి. స్టవ్ కింద కానీ, అలానే ఫ్రిడ్జ్ల కింద, సోఫాల కింద, ఇంకా షింకుల దగ్గర ఎక్కడగా అనుకుంటే అక్కడ పెట్టేస్తే సరిపోతుందండి. మీరు నైట్ టైము ప్రిపేర్ చేసేసి పడుకునేటప్పుడు పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఎలుకలు మీరు వెతికినా కానీ కనిపించవు, అవి రమ్మన్నా కూడా రావండి. అంత బాగా పనిచేస్తుంది ఈ పచ్చిమిర్చి ఘాటుకి. అవి తిన్న తర్వాత వాటి కడుపులో మంటలాగా ఫామ్ అయిపోయి అవి రావండి, కడుపు ఉబ్బి చనిపోతాయి అంట. కాబట్టి తప్పకుండా ఇలా చేస్తే మనం ఎలుకల్ని తరిమి కొట్టేయచ్చు. మళ్ళీ అవి ఇంట్లోకి రావాలన్నా కానీ భయపడిపోతాయి. మన ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా తినాలన్నా కూడా చాలా భయపడతాయి. కాబట్టి ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. పిండిలో నూనె వేయకపోతే ఇలా వేయండి, పైన ఆయిల్ వాసనకి కూడా తొందరగా వస్తాయి ఎలుకలు. ఇలా లైట్గా ఆయిల్ కొంచెం వేసేసి మీరు ఎక్కడ అనుకుంటే అక్కడ పెట్టేస్తే సరిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇంట్లో ఉన్న వాటితోటే మన ఇంట్లో ఉన్న ఎలుకల్ని బయటకు తరిమి కొట్టేసి మళ్ళీ అవి ఇంట్లోకి రాకుండా చేసుకునే అద్భుతమైన చిట్కా. మీలో ఎవరైనా ఎలుకలతో ఇబ్బంది పడుతూ ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ఇలా ఎలుకల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే తప్పకుండా ఈ వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక నుంచి మనకి ఎలుకల బాధ అస్సలు ఉండదండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.